హాయ్ అండి, welcome back to Vijaya premium collection. Marriage season start అయిపోయింది కదండి. మ్యారేజ్ అంటేనే గుర్తొచ్చేది పట్టు చీరలు. బట్ ఇప్పుడు పట్టు చీరలు కొనాలంటే ఐదు వేల నుంచి పదివేల నుంచి బడ్జెట్ పెట్టాల్సిందే. ఆ అవసరం లేదండి. ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో నేను ఆ, కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. సెమీ పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. ఈ విధంగా వస్తాయండి శారీస్. ఇలా లైట్ వెయిట్ ఉంటదండి. ఇదంతా మీకు four hundred four fifty grams ఉంటది అంతే. లైట్ వెయిట్ సెమీ పట్టు శారీస్ చాలా బాగుంటాయండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మంచి ప్యారెట్ గ్రీన్ అండి, టిష్యూ బేస్, చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా బ్రోకెట్ డిజైన్ వస్తదండి. ఈ విధంగా ఇలా బ్రోకెట్ డిజైన్ వస్తది. అండ్ బార్డర్ కూడా మీకు మీనా వీవింగ్ వస్తదండి, మీనాకారి వీవింగ్ వస్తది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేపాటికి ఇలా ఇక్కడ ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తది, విత్ జరీ వీవింగ్ తోటి రిచ్ పళ్ళు వస్తది. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి మీకు ఈ విధంగా వస్తది, ప్లెయిన్ పైన చిన్న బుటీస్ తోటి వస్తదండి. ఈ విధంగా శారీ అంతా ఆల్ ఓవర్ ఈ విధంగా మీనాకారి డిజైన్ చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారు, చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది మీకు మీకు బయట మార్కెట్ లో కానీ మార్కెట్ ప్రైస్ వచ్చేపాటికి రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు సేల్ చేస్తారు. బట్ మన ఛానల్లో మాత్రము మన వ్యూవర్స్ కోసం ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ కే సేల్ చేస్తున్నామండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, నిజమే, మీరు విన్నది నిజమే, ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. And cash on delivery option కూడా ఉంటుందండి. మీరు హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ వేయాలి. వేసిన తర్వాత మీకు పార్సల్ పంపించేస్తామండి. ఈ విధంగా వస్తాయి. ఇందులో వెరైటీస్ అండ్ కలర్స్ చూపిస్తాను, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తాయి చూడండి, చాలా బాగున్నాయండి. ఇప్పుడు పట్టు శారీస్ ఇప్పుడు సీజన్, మ్యారేజ్ సీజన్ కి బాగా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మీకు బడ్జెట్ లోనే ఉంది కాబట్టి హ్యాపీగా కొనేసుకోవచ్చు అండి. ఓన్లీ పదహైదు వందలు మాత్రమేనండి. ఈ విధంగా వస్తాయి వెరైటీస్, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. కలర్ కాంబినేషన్స్ అయితే అవసరం ఉన్నాయి. ఇందులో ఏవైనా సెలెక్షన్ అయితే ఈ విధంగా కలర్స్ అండ్ డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయండి. ఇవి పెట్టుబడులకు కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయండి, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తాయండి varieties. And all over brocade design వస్తుంది మీకు. మీకు షిప్పింగ్ ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అంతేనండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీరు పార్సల్ ఇంటికి వచ్చాకే పేమెంట్ చేసి తీసుకోవచ్చు. ఈ విధంగా వస్తాయి. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటదండి. ఈ విధంగా వస్తాయి. ఇలా చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ అది మీరు పళ్ళు పార్ట్ అవంతా చూడాలి అనుకుంటే మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తామండి. వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటదండి, ఎవరు మిస్ చేసుకోకండి.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి అండి. అన్ని ట్రెడిషనల్ కలర్సే ఉంటాయండి ఇందులో. ఈ విధంగా వస్తాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ పదహైదు వందలు మాత్రమేనండి. ఈ విధంగా పెట్టుబడులకు మాత్రం చాలా బాగుంటదండి. ఆడబిడ్డలకు ఇవ్వడానికి కానీ పెళ్లిళ్ళలో పెట్టుబడులకు కానీ చాలా తక్కువ ప్రైస్లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. అసలు ఈ శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటదండి. ఆరెంజ్ కాంబినేషన్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. చూడండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ఇది కొద్దిగా పేస్టల్ కలర్ వచ్చింది. మీ బ్రోకెడ్ ఇస్తూ మధ్యలో ఇంకొక మీనాకారి వర్క్ ఇచ్చే బుటీస్ ఇచ్చేది. ఈ కలర్ అయితే మజంతా కలర్ చాలా బాగుందండి. కడితే లుక్ చాలా బాగుంటది. ఈ కలర్ చూస్తేనే అట్రాక్ట్ అయిపోతారు, అంత బాగుంది. ఇది చూడండి పేస్టల్ కలర్ తోటి చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయి. మీకు ఏవైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ విధంగా వస్తాయండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇలా వస్తాయి మీకు ఓన్లీ పదహైదు వందలు మాత్రమేనండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తాయి. ఇది పెళ్లి వన్ గ్రామ్ జరీ గోల్డ్ శారీ అంటారు కదా, అలా అలా వచ్చిందండి. చాలా బాగుంది. ఇది పెళ్లి కూతుళ్ళకు కూడా చాలా బాగుంటదండి. ఈ విధంగా వస్తది. షైనింగ్ అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. గోల్డ్ కి రెడ్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ లుక్ ఉంటది ఇది. ఇవి శారీస్ అన్ని ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయండి. మీకు ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కి మీ సెలెక్షన్ వాట్సాప్ తీసి పెట్టండి. ఇది లైట్ లావెండర్ కి మీకు రాణి పింక్ బార్డర్ ఇచ్చాడు. ఈ విధంగా వస్తది. ఎవరు మిస్ చేసుకోకండి. ఈ ప్రైస్ ఎక్కడా దొరకదండి, ఛాలెంజింగ్ ప్రైస్ ఇది, ఎక్కడా దొరకదు మీకు ఈ ప్రైస్. ఈ విధంగా వస్తాయి, చాలా బాగుంటాయండి. ఇది చూడు ఎంత బాగుంది అసలు, కడితే లుక్ చాలా బాగుంటదండి. ఇవన్నీ పెట్టుబడులకు కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఇవి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటదండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇలా వస్తాయి. ఆ శారీ ఓపెన్ చేద్దామండి. చాలా ఈ శారీ ఒకటి ఓపెన్ చేద్దామండి, చాలా బాగుంది అసలు లుక్, డిఫరెంట్ లుక్ ఉంది చూడండి.
మీరు ఒక పట్టు శారీ కొనాలి అంటేనే ఫైవ్ థౌజండ్ పడుతుందండి. అలాంటిది ఫైవ్ థౌజండ్కి మీకు త్రీ శారీస్ వస్తే ఇంకా ఫైవ్ హండ్రెడ్ మిగులు అవుతుందండి.
పళ్ళు పార్ట్ వచ్చేపాటికి ఇలా వీవింగ్ డిజైన్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది, చాలా బాగుంది, రిచ్ లుక్ వస్తుంది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి మీకు ఇలా వస్తుందండి, ప్లెయిన్ పైన బుటీస్ ఇచ్చాడు, డార్క్ బుటీస్. అండ్ శారీ వచ్చేపాటికి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. శారీ చూడండి చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే వస్తాం ఉంది, చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తుంది. ఇంకొక శారీ ఓపెన్ చేస్తానండి. ఇది గోల్డ్ జరీ అన్నాను కదా, ఇది one gram gold zari type అన్నాను కదండి. ఇది చాలా బాగుంది, ఓపెన్ చేస్తాను. పెళ్లి కూతుర్లకు మాత్రం చాలా బాగుంటదండి. శారీ వచ్చేపాటికి ఈ విధంగా వస్తుంది. మేము ప్రైస్ ఎక్కువ పెట్టలేము, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, పట్టు శారీయే కావాలి అనుకునే వాళ్ళు ఇవన్నీ సెలెక్షన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ విధంగా వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేపాటికి ఈ విధంగా వస్తుంది, రిచ్ లుక్ వస్తుందండి, చాలా బాగుంటది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేపాటికి మీకు ఈ విధంగా వస్తుంది. మీరు వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటది, చాలా బాగుంటదండి. అమ్మవారికి కట్టించడానికి కూడా చాలా బాగా కనిపిస్తుందండి ఇది శారీ. తగ్గించు కట్ చేయి. సో ఇలాంటి కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోకండి. ఎవరైనా కావాలి అనుకుంటే మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉందండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. మీరు హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ముందే పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన వెంటనే మీరు అడ్రస్ విత్ పిన్ కోడ్ పెడితే మీకు డోర్ డెలివరీ వస్తుందండి. పార్సల్ వచ్చాక పేమెంట్ చేసి పార్సల్ తీసుకోవచ్చండి, మీకు అలాంటి టెన్షన్ అక్కర్లేదు. సో ఇలాంటి కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వెరైటీస్ అన్ని చాలా బాగుంటాయి. ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ రిలేటివ్స్ ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి మీకు మీరు షేర్ చేయండి. మన ఛానల్ ని ఇలానే ఎప్పుడు సపోర్ట్ చేయండి. Thank you.